I P L twenty twenty five ఇరవై నాలుగో మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడింది. బెంగళూరులో జరిగిన ఈ మ్యాచ్లో అక్షర్ పటేల్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. గత మ్యాచ్లో మిస్ అయినటువంటి ఫ్యాఫ్ డుప్లెసిస్ ఫిట్గా ఉండడంతో అతన్ని టీంలోకి తీసుకొచ్చినటువంటి అక్షర్ పటేల్ సమీర్ రిజ్వీని తప్పించాడు. టాస్ ఓడిపోయినటువంటి రజత్ పతిదార్ ఆర్సీబీని మార్పులేవీ లేకుండానే బరిలోకి దింపాడు. టాస్ ఓడిపోయి బ్యాటింగ్కి దిగినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి మూడు ఓవర్లలో అద్భుతమైన బ్యాటింగ్తో ఫోర్లు సిక్సర్లతో అలరించింది. మూడు ఓవర్లు ముగిసే సమయానికి వీళ్ళు యాభై మూడు పరుగులు చేశారు. దీంతో రెండు వందల యాభై పరుగులు సాధిస్తుందా అన్నట్లు కనిపించింది మొదట్లో ఆర్సీబీ. దురదృష్టవశాత్తు ఫిల్ సాల్ట్ రన్అట్ అవ్వడంతో ఆర్సీబీ స్కోరింగ్ రేటుకు బ్రేక్ పడింది. పదిహేడు బంతులు మాత్రమే ఎదుర్కొన్నటువంటి ఫిల్ సాల్ట్ నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లు కొట్టాడు. నాలుగు ఓవర్లు ముగిసే సమయానికి అరవై రెండు పరుగులుగా ఉన్నటువంటి ఆర్సీబీ స్కోరు తర్వాత నెమ్మదించింది. పవర్ ప్లే చివరి రెండు ఓవర్లలో కేవలం రెండు పరుగులు మాత్రమే సాధించింది. పవర్ ప్లేలో చివరి ఓవర్లో ముఖేష్ కుమార్ మెయిడిన్ వేసి దేవదత్ పడిక్కల్ను అవుట్ చేశాడు. ఇక ఏడో ఓవర్లో విరాట్ కోహ్లీ కూడా అవుట్ అవ్వడంతో ఆర్సీబీ డెబ్బై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. పదో ఓవర్లో లివింగ్ స్టోన్ను మోహిత్ శర్మ అవుట్ చేయడంతో ఆర్సీబీ స్కోరు తొంభై ఒక్క పరుగులకు నాలుగు వికెట్లుగా ఉంది. జితేష్ శర్మ కూడా పదకొండు బంతులు ఆడి కేవలం మూడు పరుగులు మాత్రమే సాధించడంతో ఆర్సీబీ మరింత స్లోగా ఆడింది ఇన్నింగ్. పదమూడు ఓవర్లు ముగిసే సమయానికి నూట ఐదు పరుగులు మాత్రమే చేసి ఐదు వికెట్లు కోల్పోయింది. ఇక పదిహేను ఓవర్లో రజత్ పతిదార్ కూడా అవుట్ అయ్యాడు. అప్పటికే ఆర్సీబీ స్కోరు నూట పదిహేడు పరుగులు మాత్రమే. పదిహేడు పాయింట్ ఒక్క ఓవర్లలో ఆర్సీబీ స్కోరు నూట ఇరవై ఐదు పరుగులు మాత్రమే. కృణాల్ పాండ్యా కూడా అవుట్ అవ్వడంతో ఆర్సీబీ నూట యాభై పరుగులైనా చేస్తుందా అనిపించింది. పించ్ హిట్టర్ టిమ్ డేవిడ్ ఎదురుదాడికి దిగడంతో ఆర్సీబీ నూట అరవై మూడు పరుగులు చేసింది. పంతొమ్మిదో ఓవర్లో పదిహేడు పరుగులు, ఇరవై ఓవర్లో పంతొమ్మిది పరుగులు వచ్చాయి. ఇరవై బంతులు ఎదుర్కొన్నటువంటి టిమ్ డేవిడ్ రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో ముప్పై ఏడు పరుగులు చేశాడు. నూట అరవై నాలుగు పరుగుల సాధారణ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ మూడు ఓవర్లు ముగిసే సమయానికే ఓపెనర్ల ఇద్దరినీ కోల్పోయింది. డుప్లెసిస్ రెండు పరుగులు, జేక్ ఫెజర్ మెక్గర్క్ ఏడు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. కాసేపటికే అభిషేక్ పోరెల్ కూడా అవుట్ అవ్వడంతో ఐదు ఓవర్లకే మూడు వికెట్లు నష్టపోయినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ ముప్పై ఒక్క పరుగులు మాత్రమే చేసింది. ఓవర్లో పదకొండు బంతులు ఎదుర్కొన్న అక్షర్ పటేల్ కూడా పదిహేను పరుగులు అవుట్ అవడంతో ఢిల్లీ క్యాపిటల్ స్కోరు అరవై పరుగులు మాత్రమే ఉంది. అప్పటికే నాలుగు వికెట్లు పోయాయి. సమయానికి ఢిల్లీ క్యాపిటల్ స్కోరు అరవై ఏడు పరుగులుగా ఉంది. ఇక చివరి తొమ్మిది ఓవర్లలో దాదాపు వంద పరుగులు అవసరమయ్యాయి. అప్పుడు మొదలైంది కేఎల్ రాహుల్ ఊచకోత. నిజానికి నాలుగో ఓవర్లోనే అవుట్ కావాల్సినటువంటి కేఎల్ రాహుల్ పతిదార్ క్యాచ్ మిస్ చేయడంతో బతికిపోయాడు. ఆ లైఫ్ను తీసుకున్నటువంటి రాహుల్ దానికి పూర్తి న్యాయం చేశాడు. యాభై మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి కేఎల్ రాహుల్ ఏడు ఫోర్లు ఆరు భారీ సిక్సర్లతో తొంభై మూడు పరుగులు చేసి ఢిల్లీ క్యాపిటల్స్ను విజయ తీరాలకు చేర్చాడు. చివరిలో ట్రిస్టన్ స్టబ్స్ కేఎల్ రాహుల్కు అండగా నిలిచాడు. ముప్పై మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి ట్రిస్టన్ స్టబ్స్ నాలుగు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై ఎనిమిది పరుగులు చేసి అజేయంగా నిలిచాడు కేఎల్ రాహుల్తో పాటు. దీంతో రెండు పాయింట్ ఒక్క ఓవర్లు మిగిలి ఉండగానే ఢిల్లీ క్యాపిటల్స్ విజయాన్ని చేరుకుంది. సొంతగా ఆడేటువంటి బెంగళూరులో కేఎల్ రాహుల్ మరోసారి తనేంటో చూపించాడు. దాదాపు ఓడిపోతారనుకున్న మ్యాచ్ని ఢిల్లీ గెలిచేలా చేశాడు కేఎల్ రాహుల్. సో దీంతో కేఎల్ రాహుల్కు man of the match award లభించింది. బౌలింగ్ మరియు బ్యాటింగ్ అద్భుతమైన ఆరంభం దొరికినప్పటికీ దాన్ని సరిగ్గా వాడుకోలేకపోయినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో ఓటమిని మూటగట్టుకుంది. ఆ తర్వాతి మ్యాచ్ చెన్నై మరియు కోల్కతా మధ్య జరిగింది. ఆ మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.